హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బ్లౌజ్కి మార్కింగ్ ఈ డిజైన్ అనమాట. ఫ్రంట్ ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, ఇట్లా వచ్చి ఇక్కడ లాడి బ్యాక్ లాడి కట్టుకునేలాగా వస్తుంది కదా హ్యాంగింగ్, ఆ విధంగా పెట్టాలి. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ వేసాను, తర్వాత నాకు డౌట్ వచ్చిందనమాట, ఒకటి వీడియో చేసి పెడదామని. ఫస్ట్ మనం ఇట్లా ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నానండి. ఇలా ట్రయాంగిల్ షేప్లో డ్రా చేసిన తర్వాత ఇదే మార్కింగ్ సేమ్ అవతలు పడాలంటే మనం మామూలుగా ఇది రన్నర్ వాడతాం కదా, బయట తెచ్చుకుంటాము. ఇది ఓకే. ఇది క్యాన్వాస్ ఏంటంటే మందం ఉంటుంది కదా, మనకి సరిగ్గా వర్క్ అవ్వలేదు రావట్లేదు అని అన్నప్పుడు నేను ఏం చేస్తానంటే చూడండి, మిషన్కి వచ్చేసి థ్రెడ్ పెట్టలేదనమాట. థ్రెడ్ పెట్టుకోకుండా ఏదైతే మనం వన్ సైడ్ మార్కింగ్ వేసింటామో అదే మార్కింగ్ మీద సేమ్ ఇలాగా ప్లెయిన్గా ఏమి థ్రెడ్ లేకుండా ఎలా కావాలంటే అలా చేతిలో పట్టుకున్నాను. పెన్ ఇది సెల్లు షూట్ చేయడానికి వీలు కావట్లేదు. ఈ విధంగా పెట్టుకున్నారంటే అటు సైడ్ కూడా పడుతుంది. ట్రై చేయండి. తర్వాత పెన్తో మార్కింగ్ వేసుకోవచ్చు, సేమ్ పడుతుంది.